విజయవాడలో ప్రత్యేకంగా జరుగుతున్న డెబ్బై రెండు అడుగుల డూండీ గణేష్ ఉత్సవాలలో భాగంగా పలువురు ప్రముఖులు స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మాజీ మంత్రి ఆర్యవైశ్య ప్రముఖులు సిద్ధా రాఘవరావు భారీ వినాయకుడిని సేవించారు. పదవ రోజు మహిళలు ప్రత్యేకంగా కుంకుమ పూజలు చేపట్టారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో డూండీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు పదవ రోజుకు చేరాయి. రోజుకొక విశిష్ట పూజలు చేస్తున్నారు. శుక్రవారం నాడు గణనాథుడికి మహిళలు కుంకుమ పూజలు చేశారు. డూండి వినాయకుడిని దర్శనం కోసం ప్రముఖులు తాకిడి పెరిగింది. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు, ఇతర ప్రముఖులు స్వామిని, వాసవిమాతను దర్శించుకుని పూజించారు. ఈ సందర్భంగా అతిథులను డూండి రాకేష్ శాలువాతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. వినాయకుడికి కుంకుమ పూజలు చేయటం అదృష్టమన్నారు. మహిళలకు వస్త్రాలను ప్రసాదంగా పంపిణీ చేశారు.
విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. నాలుగు గంటలకు నాలుగున్నరకి స్వామివారి నిమగ్నం అండి. కాబట్టి ప్రతి భక్తుడు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా చేస్తున్నాం. స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గణేష సేవా సమితి వారి ఆధ్వర్యంలో రేపు ఉదయం పదకొండు గంటలకు అన్న వితరణ కార్యక్రమం జరుగును. నాలుగు గంటలకి లడ్డు వేలంపాటండి. నాలుగున్నరకి స్వామివారి నిమగ్నం. కాబట్టి భక్తులందరూ యాభై మంది పాల్గొని స్వామివారి
ॐ गङ्गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
సంగవి సిల్వర్ ప్యాలెస్ ఎంపోరియం జరిగిందండి. వారందరి కుటుంబానికి కూడా చక్కగా ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలి. మరి అంత మంచిగా ఇచ్చారు కదండి. ఆ మేడం గారు ఇచ్చారు, ఎంత సహృదయంగా ఇచ్చారు. కోరిమండి. మరి మరి చక్కగా అడగంగానే మాకు ఇలా కలశాలు కావాలి, ఇలా వ్రతాలు చేసుకుంటున్నామంటే ఒకసారి వారి కుటుంబాలందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. మనస్స.
సిద్ధిరస్తు ఇష్టకామ్య. వాసవి విల్లు విద్యను అభ్యసించారు. వారికి అసమాన సౌందర్యవతిగాను, లలిత బాల త్రిపుర సుందరిగాను, అత్యంత రూప లావణ్యవతిగాను పెరిగి పెద్దదైంది. ఎనిమిది ఏళ్ల వయసులోనే వేదాలు, ఉపనిషత్తులు అన్ని కూడా చదివిందంట మన అమ్మవారు. మరి అట్లాగే విల్లు విద్యలో కూడా అమ్మవారు నైపుణ్యం కలిగింది. అప్పుడు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిన వాళ్ళు చెయ్యొద్దు చెప్తే, నేను చెయ్యొద్దు చెప్తేనే ఇస్తాను, చెప్పకపోతే ఓకేనా? అప్పుడు పదకొండు మంది యుక్త వయసు వచ్చిన వాసవి వాసవిని వారి మేనత్తలు తమ ఇంటి కోడలు వచ్చే మాఘమాసంలో స్వయంవరం ప్రకటిస్తానని పిలిపించి సమాధానపరిచారు. అంటే మరి మరి పదకొండు మంది అత్తలంటే మామూలు అండి. భక్తు కూడా ఆవిడని కోడలుగా చేసుకోదలుచుకున్నారు. కానీ వారి అన్నలు ఏం చేశారు? మా అమ్మాయికి స్వయంవరం ఏర్పాటు చేస్తాను అని. మరి తోబుట్టువుల్ని ఎవరు బాధ పెట్టరు కదా, ఏదైనా అడిగామంటే ఏం చేస్తాం? ఇంత కాదమ్మా ఇంత ఇస్తామని చెప్తాం, అవునా కదా? అట్లాగే ఆయన కూడా ఏం చేశాడు, రాదమ్మా ఇట్లా ఆగండి, ఇలా స్వయంవరం ఫలానా రోజు ప్రకటిస్తున్నాను. అందరిచున్నది రెండవ వాడు విష్ణువర్ధన చక్రవర్తి రాజమహేంద్రవరం రాజధానిగా పరిపాలిస్తున్నాడు. ఇతనే పూర్వజన్మలో చిత్రకంఠుడు ఒకనాడు కీర్తికైన శాపమును స్వప్న రూపంలో గాంచి నక్షత్రాల మధ్య చంద్రబింబములాగా కూడా మన అమ్మవారు చంద్రబింబం వల్ల కనిపించి ఆ మహారాజుకి మోహించేట్టుగా అంత రూపం. వారి యొక్క శాప ప్రభావం ఆయన గుర్తొచ్చి పూర్వజన్మ శాపం చేత జనించిన విష్ణువర్ధనుడు చంచలమైన మనస్సుతో చపల విత్తనంతో వాసవిని చూసి మోహించి ఆర్య వైశ్యులందరితో మీరు మీ వాసవిని నాకు ఇచ్చి వివాహం చేయకూడదు, నా సైన్యము చే మీకు వినువండపై యుద్ధము చేసి ఓ భక్త వాసవి జన విద్యాభ్యాస యశస్సు వ్రతకథను విన్న భక్తులకు కూడా వ్యవసాయ రీత్యా గాని మీకు
అమ్మ ఇప్పుడు అనౌన్స్ చేశారు కదా, కలశాలు ఇచ్చారు. ఇవాళ వెయ్యి మంది సరిపోయేంత మంది కూర్చోవచ్చు. ఐదు వందల కలశాలు వచ్చేసి మన కమిటీ వాళ్ళు ఇచ్చారు. తర్వాత మిగిలిన వచ్చేసి పసుపు కుంకుమ కానివ్వండి, ఇలా రెండు రకాల బ్యాగులు ఇచ్చారు. ఇంకా ఇక్కడ కొంతమంది కావాలి చీరలు ఇస్తాము. ఒక రకం బ్యాగులు మీకు ఇచ్చాము.
మరి మీ అందరికీ పంచిచ్చారు కదా
ఇంకా మా మనం చీరలు చీరలు ఇచ్చాము కదా, వీరు మా కమిటీ మెంబరు. కమిటీ మెంబరు డబ్బు ఇవ్వడమే కాదు, పని చాలా ఉంటుంది కమిటీలో చేయాల్సింది. అలా మా వర్కింగ్ కమిటీ మెంబరు ప్రతినిత్యం అర్ధరాత్రి ఫోన్ చేసి చేతులతో వారిని అభినందనలు తెలియజేయాలి. ఫ్రెండ్ చీరలకి నేను స్పాన్సర్ చేస్తున్నానని ఒక్క నేను ఇస్తానన్నా యాభై వేలలో ఇవాళ. అలానే కొత్త వారి ఫ్రెండ్ ఈ రోజు దర్శనానికి వచ్చారు. ఆయన కూడా లేడీస్ ఇంతమంది ఒక్కొక్క కళ్యాణి ముల్పూరి గారని మొన్న పొద్దున్నే ఒకసారి వచ్చి వెళ్దామని వచ్చారు. తను ఒక ఐదు వేలు ఇచ్చారు. ఏదో ఒకటి కాంట్రిబ్యూట్ చేయాలి, వృత్తి సేవ ఒకటే చేస్తే కాదు అని చెప్పగానే తను కూడా నేను ఇస్తాను వదిన పర్లేదు అని చెప్పి పదివేలు ఇచ్చారు. ఇక్కడే ఉన్నావు యువరాజ్, ఎక్కడున్నావు ఒకసారి ఇంకా పసుపు కుంకుమ మొత్తం ఇచ్చారు. ఇంకా తక్కువ ఏమన్నా పడినా చెప్పండి, అది కూడా నేనే ఇస్తానని చెప్పారు. వాణి గారు ఎక్కడున్నారు ఒక్కసారి రావాలి. కొబ్బరికాయలు వాళ్ళందరికీ కొబ్బరికాయలు ఇచ్చారు కదా. నిన్న నైట్ పదకొండింటికి వచ్చారు వీళ్ళ వారి దర్శనానికి. దర్శనానికి వస్తే మేము అప్పుడు కూర్చొని రాసుకున్నాం ఇంకేం కావాలి, ఎవరిని అడగాలి అని. సో ఇంత పసుపు కుంకుమ ఇచ్చారు కదా అంటే తనకి వీలైనంత కుదిరినంత వచ్చారు. మీరందరూ ఒక్కసారి మీ చప్పట్లతో.
జై గణేష, జై జై గణేష. మనం అలాగే మన యొక్క డూండి గణేష్ విగ్రహదాతగా చిన్న మధుబాబు గారు వచ్చారు.
వాసవి మాత
వారు కూడా మన డూండి గణపతి సేవా సమితి నుంచి సత్కారము. వారు కూడా వచ్చి ఫ్యామిలీతో స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
వాసవి మాత వ్రతకథ చతుర్థాధ్యాయం. నైమిషారణ్యమున శాకంబరి మహర్షి ఇలా చెప్పనారంభించారు.
అంటే
పరమ శ్రేష్ఠుడైన మణి మణిముక్త పతివ్రత కూడా
ఎవరైతే ఇక్కడ దర్శనానికి వెళ్ళారో పక్కన వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
ఏదైనా వ్రతం ఉందంటే అది మన వాసవి మాత వ్రతమే.
ఈరోజు మనం పదో రోజు కార్యక్రమం చేసుకుంటున్నాం అండి. డూండీ గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి మట్టి గణపతి విగ్రహం ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మీ వీడియోగ్రాఫర్ చూపిస్తే ఇక్కడ మొత్తం అసలు ప్రాంగణంలో నడ నడవడానికంటూ చోటు లేనంత మందితో నూట ఎన్ వెయ్యి ఎనిమిది మందితో మనం ఈ వాసవి అమ్మవారి వ్రతం చేపిస్తున్నాము. ఈ వ్రతం అనేది చాలా మందికి తెలియదు. ఇది ఎంతో వైభవం, ఎంతో సంతాన ప్రాప్తి అన్నీ ఇచ్చే వ్రతం అన్నమాట. ఇది ఎంతో విశిష్టమైన వ్రతం. ఈ వ్రతంలో మనం ఇవాళ కలశము, కొబ్బరికాయ, అలానే చీర కూడా పంచుతున్నాం ఈ వెయ్యి ఎనిమిది మందికి. అమ్మ స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రేపు పదకొండో రోజు మనకి శనివారం ఉదయం వచ్చేసి పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. మీరు ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము పాతిక వేల మందికి అన్నదానం కార్యక్రమం ఇదే ప్రాంగణంలో డూండి గణపతి వద్ద చేపిస్తున్నాము. అలాగే సాయంత్రం నాలుగున్నర గంటలకి మనకి లడ్డూ వేలం పాట అనేది ఉంది. దాని దాని తర్వాత ఎమ్మటే మనకి స్వామివారికి డెబ్బై రెండు అడుగుల స్వామివారికి రెండు కొన్ని వందల మంది మహిళలతో కొబ్బరికాయలతో హారతి ఇవ్వబోతున్నాము. దాని పిమ్మట మనం నవాభిషేకాలు చేస్తున్నాం. డెబ్బై రెండు అడుగుల స్వామివారికి నవాభిషేకాలు అంటే అది ఎంత ముచ్చటగా ఉంటుందో మీ కళ్ళతో చూస్తేనే అది మీకు తెలుస్తుంది. దాని తర్వాత మనకి నిమజ్జనం ఫైర్ ఇంజన్ సాయంతో ఇదే ప్రాంగణంలో చేస్తాము. ఎల్లుండి మనం ఈ మట్టిని స్వామివారికి ఏదైతే మట్టితో మనం తయారు చేసామో ఆ మట్టిని ప్రసాదంగా ఎల్లుండి నుంచి మనం పంచుతాము. మీరందరూ మా డూండి గణపతి వద్దకు వచ్చి పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.
విజయవాడ ప్రేక్షకులందరికీ మరొకసారి నమస్కారం అండి. ఈరోజు డూండీ గణేష్ దగ్గర పదో రోజు సంబరాలు జరుగుతున్నాయి. పదో రోజు సందర్భంగా వాసవి అమ్మవారిని కూడా పక్కన ప్రతిష్ఠ చేసినందుకు పొద్దున్న పొంగల్ పెట్టుకుని వాసవి అమ్మవారికి ఊరేగింపు, పొంగల్ ఊరేగింపుతో ఆమెకు పూజ చేసి బియ్యము అర్చన చేసి అదే బియ్యం రేపు అన్నదానం జరుగుతుందండి. పాతిక వేల మందికి అన్నదానం estimation twenty five thousand members. So అక్కడ పూజ చేసిన వాసవి అమ్మవారికి పూజ చేసిన బియ్యంతో అభిషేకం చేసిన బియ్యంతోనే అన్నదానం స్టార్ట్ చేస్తారు. రేపు ఇంకా సాయంత్రం నాలుగింటి నుంచి నిమజ్జనం చేయిస్తారు. ఏంటి డూండీ గణేష్ అనేది న్యాచురల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో చేసిన బంకమట్టి, ఇంకా గోనె సంచులు అన్నీ న్యాచురల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో చేసినందుకు వినాయకుడిని ఎక్కడికి తీసుకెళ్లకుండా ఇక్కడే నిమజ్జనం చేస్తారండి. ఫైర్ ఇంజిన్స్ వచ్చి ఫైర్ ఇంజిన్తో ఇక్కడే చేస్తారు. ఆ మట్టి తీసుకెళ్ళడానికి వేల మంది జనాలు వస్తూ చాలా సంతోషంగా ఇక్కడ జరిపిస్తారు. ఫోర్ ఓ క్లాక్ నుంచి అన్ని ప్రోగ్రామ్స్ అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. అసలు ఈ రోజు జనాలు చూస్తే విపరీతంగా ఉన్నారు. లాస్ట్ డే అనేసి ఇంకా పూజలకి అన్నిటికీ అభిషేకాలకి అన్నిటికీ లాస్ట్ డే అనేసి జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. ఇంకా కనులు విందుగా ఉన్నారు జనాలు అందరూ కూడా. రేపు ఇంకెలా ఉంటుందో అనేది ఎదురు చూస్తూ ఉంటాము. జై డూండి గణేష్.
డూండి గణపతి దగ్గర ఈసారి కార్యసిద్ధి మహాశక్తి గణపతిని ప్రతిష్టాపన జరిగిందండి. ఇక్కడ పదకొండు రోజులు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజు పదవ రోజు, పదవ రోజు లాస్ట్ రోజు అనమాట. అంటే పదకొండవ రోజు నిమజ్జనం పెట్టుకున్నాము. సో ఈ రోజు ఏంటంటే ఇక్కడ వాసవి అమ్మవారిని కూడా ప్రతిష్టాపన చేశాం కాబట్టి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వ్రతాల్ని మహిళలతోని ఇక్కడ చేపిస్తున్నామండి. చాలా మంది సామూహికంగా ఇందులో వ్రతాల్లో అందరూ పాల్గొంటున్నారు. దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మధ్య ఈరోజు మా అనుకోకుండా మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మంది వచ్చారు. అందరికీ కమిటీ వారి నుంచే మీకు కావాల్సిన పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తము ఇక్కడే ఏర్పాటు చేసి అందరితోనే ఆ వ్రతాలని చేపిస్తున్నామండి. ఎందుకంటే ఈ ఈ ప్రాంగణంలో వచ్చి పూజ చేయించుకున్న వాళ్ళందరికీ కూడా ఇది కార్యసిద్ధి మహాశక్తి గణపతి కాబట్టి ఎలాంటి వాళ్ళు అనుకున్న పనుల్లో ఆటంకాలు ఉన్నా ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా నిర్విఘ్నంగా జరగడానికి ఉప ఇక్కడ అవుతుందండి. అందుకని ఇలాంటి వ్రతాల్ని ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో చాలా మంది మహిళలు చాలా ఆనందంగా ఇక్కడ పాల్గొనడం జరుగుతుందండి. రేపు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. మార్నింగ్ పూజ, తర్వాత పది గంటల నుంచి అన్నదాన కార్యక్రమం అండి. పాతిక వేల మంది దాకా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మళ్ళీ ఈవినింగ్ లడ్డూ పాట నాలుగింటికి, సాయంత్రం నాలుగు గంటలకి లడ్డూ పాట, అనంతరము నిమజ్జన కార్యక్రమము. చాలా మంది పిల్లలు, పెద్దలు అందరూ ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వచ్చి నిమజ్జన కార్యక్రమాన్ని పాల్గొని ఆ స్వామివారికి నిమజ్జనం చేయించి ఆయన ఆనందంగా సాగనంపాలని కోరుకుంటున్నామండి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో చక్కగా అంగరంగ వైభవంగా డెబ్బై రెండు అడుగుల్లో స్వామివారు విశేషంగా కార్యసిద్ధి మహాశక్తి గణపతి స్వామివారి ఇవాళ శుక్రవారం సందర్భంగా అమ్మవారి ఆ స్వామివారి సన్నిధిలో చక్కగా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రకాల త్రికాల త్రికాలార్చన పూజ చేసుకొని తదనంతరం స్వామివారికి ఇవాళ మహాలక్ష్మి హోమం చేసాం శుక్రవారం కాబట్టి. అలాగే ఇవాళ చక్కగా ఈ ఈ డూండీ గణేష్ సేవా సమితి సర్వసభ్యులు అందరి వ్యాపారం బాగుండాలని చెప్పి చక్కగా మహాలక్ష్మి హోమం చేశాము. అలాగే స్వామివారికి ఇవాళ సాయంకాలం ఈ వెయ్యి మందితో సువాసినులతో వెయ్యి సువాసినులతో చక్కగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వ్రతము ఊరు చేసుకుంటున్నారు. చక్కగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహంతో, పెనుకొండ వాసవి అమ్మవారి అనుగ్రహంతో చక్కగా సువాసినులందరూ దీర్ఘ సుమంగళంగా సర్వ సౌభాగ్యాలతో ఉండాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటున్నాం. అలాగే భక్తులందరూ వచ్చి రేపు నిమజ్జనం, రేపే నిమజ్జన కార్యక్రమం, పొద్దున అన్నదాన సందర్పణ, రేపు ఆరో తారీఖు పొద్దున పన్నెండింటికి ఆ అన్నదాన సంతర్పణం, అలాగే సాయంత్రం చక్కగా నిమజ్జన కార్యక్రమం, స్వామివారికి నవ అభిషేకాలతో నవ తీర్థ జలాలతో అభిషేకాలు స్వామివారికి పెద్ద విగ్రహానికి చక్కగా అందరూ భక్తులందరూ వచ్చి స్వామివారిని కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే నిమజ్జన కార్యక్రమం కూడా చూడవలసిందిగా కోరుచున్నాము లైవ్లో. జై శ్రీరామ్.
మరి నక్షత్రం కూడా అందరి చేతిలో లక్ష్మీ శ్రీరంతాజనం శ్రీరంగనాథ
ఓకేనండి.
గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. మంగళమూర్తి మోరయా. ॐ गङ्गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः।
శ్రీ సీతారామరావు గారికి చక్కగా సత్కరించడం జరిగింది. మేనేజ్మెంట్ కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి వర్కింగ్ కమిటీ, మేనేజ్మెంట్ కమిటీ సభ్యులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సైడ్కి వచ్చేయండి అమ్మా. కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చోండి. తన సొంత ఖర్చుతో పేద వైశ్యులందరికీ కూడా అండగా నిలబడే వ్యక్తి మాకు అత్యంత ఆప్తుడు శ్రీ సిద్ధార్థ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
వారి ఆధ్వర్యంలో డెబ్బై రెండు అడుగుల మహామట్టి గణపతి విగ్రహాన్ని తయారు చేసి ఈరోజు నవరాత్రుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు అటెండ్ కావటం జరిగింది. చాలా సంతోషం. ఎక్కడా లేని విధంగా ఒక అత్యున్నతంగా ఈ కమిటీ వారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాకేష్ కూడా ఫస్ట్ మొదటి స్టార్ట్ చేయటం, తర్వాత అక్కడి నుంచి కంటిన్యూగా ప్రతి సంవత్సరం ఆపకుండా దీన్ని చేయటం చాలా సంతోషం. ఆ వరసిద్ధి వినాయకుడి ఆశీస్సులు రాష్ట్రానికి, దేశానికి, అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you very much.
Doondi Ganesh Seva Samiti వారు డెబ్బై రెండు అడుగుల మట్టి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా తయారు చేయటం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఎట్టైనా జరుపుకోవాలని, ఆ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు అందరికి కూడా ఉండాలని, అన్ని విధాలు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఎవరు లెగిసి వెళ్ళవద్దు, మీ ప్లేసుల్లోనే మీరు కూర్చోండి. మీ ప్లేసుల్లో మీరు కూర్చోండి.
సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యసిద్ధి మహాశక్తి గణపతి పదవ రోజు ఈరోజు. ఈరోజు ఉదయం హోమాల్లో భాగంగా మహాలక్ష్మి హోమం చేసుకున్నాం. అలాగే సాయంత్రం అంటే ఏదైతే చివరి రోజు కాబట్టి భక్తుల కోలాహలం విపరీతంగా ఉంది. ఈరోజు వెయ్యి మంది మహిళలతోటి ఇప్పుడు ఆ వాసవి అమ్మవారి నోముని ఇట్లా మనం ఇప్పుడు చేయించడం జరిగింది వ్రతాన్ని. ఈ వ్రతంలో భాగంగా వాళ్ళ మహిళలందరికీ కూడా మేము ఈరోజు కలశాన్ని అలాగే బ్లౌజ్ పీసు శారీ కూడా మనం ఇవ్వడం జరిగింది. అలాగే పూజ సామాన్లు కూడా అన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎంతో భక్తి పారవశ్యంతో వేలాది మంది భక్తులు పార్టి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. అందరికీ ధన్యవాదాలు. అలాగే రేపు సాయంత్రం ఈ ప్రాంగణంలో పూర్తిగా కోలాహలంగా ఉంటుంది. అంగరంగ వైభవంగా దీపావళి బాణసంచాలతోటి చాలా అద్భుతంగా మేము రేపు పొద్దున ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని చేయబోతున్నాం. వేలాది మందిగా ఈ ఈ సందర్భంగా భక్తులందరికీ ఆహ్వానిస్తున్నాం. రేపు జరిగేటటువంటి నిమజ్జన కార్యక్రమంలో మీ అందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాం. అలాగే ఏదైతే స్వామివారి లడ్డూ ప్రసాదం ఉందో దాన్ని రేపు ఆక్షన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. వేలంలో పాల్గొనాలి అన్నట్టయితే మమ్మల్ని ముందుగా సంప్రదించాలని కోరుతా ఉన్నాం.
పదకొండు రోజుల పండుగలో ఈరోజు పదో రోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. పొద్దున హోమం జరిగిందండి. అలాగే ఇప్పుడు సాయంత్రం దాదాపుగా వెయ్యి మంది మహిళలతో వాసు అమ్మవారి పూజ జరిగింది.
అన్నదాన కార్యక్రమానికి
రేపు నిమజ్జనం ఉందండి. ఉదయం పూజల తర్వాత మధ్యాహ్నం అన్న సంతర్పణ ఉంది.
వారిని వారి
వేలాది మంది భక్తులు వచ్చి అన్న సంతర్పణలో వాళ్ళు స్వామివారి ప్రసాదం సేవిస్తారు. అలాగే సాయంత్రం లడ్డు వేలం పాట ఉంది. వేలం పాట అనంతరం స్వామివారిని నవాభిషేకాలతో, తొమ్మిది నవాభిషేకాలతో స్వామివారి నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. ఆ మట్టి కూడా పక్క రోజున భక్తులకి ఉచితంగా అందజేస్తారు. ఏదైతే స్వామివారి నిమజ్జనం మట్టి ఏదైతే ఉందో, పూజలు అందుకున్న మట్టి, పూజలు అందుకున్న ఆ విగ్రహాన్ని మీది ఇంటికి తీసుకెళ్తే ఇంట్లో తులసి చోట్ల వేసుకోవచ్చు, ఇంటి కట్టడాల్లో వేసుకోవచ్చు, అలాగే పంట పొలాల్లో వేసుకోవచ్చు. ఇది తీసుకోవటం వల్ల ఆ స్వామివారి అనుగ్రహము మీ ఇంటికి కానీ, మీ పొలాలకు కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ నిండుగా మెండుగా ఉంటుందని ఒక భావించి భక్తులందరూ తీసుకెళ్తారండి. ఇట్లు మీ డూండీ గణేష్ సేవా సమితి.